గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో, గంగ లేకపోతే గౌరమ్మకు కూడా ఎన్ని కష్టాలు కలిగాయో. చక్కటి బతుకమ్మ పాట. గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో, గవ్వలాడంగ ఉయ్యాలో, గవ్వ చిత్తిపాయె ఉయ్యాలో, దొంతుల్ల పాడే ఉయ్యాలో, అక్క నీవు తన్నావ ఉయ్యాలో, అరికాలు మన్ను ఉయ్యాలో, పొయ్యెత్తు గద్దెత్తు ఉయ్యాలో, బొమ్మరిల్లెత్తు ఉయ్యాలో, శివుడు కూసుండె ఉయ్యాలో, సిరిగద్దలేదు ఉయ్యాలో, నువ్వు నేను కూసుండా సరిగద్దలేదు ఉయ్యాలో, గంగమ్మ గౌరమ్మ ఉయ్యాలో, గవ్వలాడంగ ఉయ్యాలో, గవ్వ చిట్టిలిపాయే ఉయ్యాలో, దొంతుల్ల పాడే ఉయ్యాలో. సరిగద్దెలెందుకు సాటి దానిని కానా ఉయ్యాలో, అట్లయితే గంగమ్మ ఎల్లిపోవేనమ్మ ఉయ్యాలో, వెల్లులై గంగమ్మ ఉల్లి పువ్వోలే ఉయ్యాలో, బయలెల్లె గంగమ్మ బంతి పువ్వోలే ఉయ్యాలో, బాలలాడేటి బజార్లు దాటే ఉయ్యాలో, గుంపు చింతలు దాటి గురుమెల్ల దాటే ఉయ్యాలో, వాల్వాలు దాటేను వరిసేన్లు దాటేను ఉయ్యాలో, వాల్వాల్ పండేటి వరిసేన్లు దాటే ఉయ్యాలో, బాలలు ఆడేటి బజార్లు దాటే ఉయ్యాలో, గుంపు చింతలు దాటే గురుమల్లె దాటే ఉయ్యాలో, వాల్వాల్ పండేటి వరిసేన్లు దాటే ఉయ్యాలో, జోల్ జోల్ పండేటి జొన్న సేన్లు దాటే ఉయ్యాలో, జోల్ జోల్ పండేటి జొన్న సేన్లు దాటే ఉయ్యాలో. నయముతో పండేటి ఉయ్యాలో నల్ల చెరువు దాటే ఉయ్యాలో, నయముతో పండేటి ఉయ్యాలో నల్ల చెరుకు దాటే ఉయ్యాలో, నయముతో పండేటి ఉయ్యాలో నల్ల చెరుకు దాటి ఉయ్యాలో, తెలివితో పండేటి ఉయ్యాలో తెల్ల చెరుకు దాటి ఉయ్యాలో, అంతట్ల గౌరమ్మ ఉయ్యాలో నెల కొంగులాయ ఉయ్యాలో, అంతట్ల గౌరమ్మ ఉయ్యాలో నెల కొంగులాయె ఉయ్యాలో. కోమట్ల బాయిలో ఉయ్యాలో చూచిరాయిరన్న ఉయ్యాలో. కోమట్ల బాయిలో ఉయ్యాలో ముంతడన్నాలేవు ఉయ్యాలో. కోమట్ల బాయిలో ఉయ్యాలో చూచిరాయిరన్న ఉయ్యాలో. కోమట్ల బాయిలో ఉయ్యాలో ముంతడన్నాలేవు ఉయ్యాలో. కాపుల్ల బాయిలో ఉయ్యాలో చూచిరాయిరన్న ఉయ్యాలో. కాపుల్ల బాయిలో ఉయ్యాలో కడివెడన్నాలేవు ఉయ్యాలో. పాలకాలువలొచ్చే ఉయ్యాలో స్నానమాడే గౌరి ఉయ్యాలో. పాలకాలువలొచ్చేను ఉయ్యాలో స్నానమాడే గౌరి ఉయ్యాలో. పాలకాలువలొచ్చే ఉయ్యాలో స్నానమాడే గౌరి ఉయ్యాలో. పాలకాలువలొచ్చే ఉయ్యాలో స్నానమాడే గౌరి ఉయ్యాలో. పాలతో పాపాలు ఉయ్యాలో పోదాయ స్వామి ఉయ్యాలో. సల్లతో పాపాలు ఉయ్యాలో పోదాయ స్వామి ఉయ్యాలో. పెరుగు కాలువలొచ్చే ఉయ్యాలో స్నానమాడే గౌరి ఉయ్యాలో. పెరుగులో పాపాలు ఉయ్యాలో పోదాయ స్వామి ఉయ్యాలో. కొడుకు వీరన్న ఉయ్యాలో చేత పట్టుకొని ఉయ్యాలో. కోడలు భద్రకాళి ఉయ్యాలో చేత పట్టుకొని ఉయ్యాలో. బిడ్డ పోషవ్వను ఉయ్యాలో చేత పట్టుకొని ఉయ్యాలో. ఎల్లెల్ల గౌరమ్మ ఉయ్యాలో ఉల్లి పువ్వులే ఉయ్యాలో. ఎల్లెల్ల గౌరమ్మ ఉయ్యాలో ఉల్లి పువ్వులే ఉయ్యాలో. ఎల్లెల్ల గౌరమ్మ ఉయ్యాలో ఉల్లి పువ్వులే ఉయ్యాలో. బయలెల్లె గౌరమ్మ ఉయ్యాలో బంతి పువ్వులే ఉయ్యాలో. బాలలు ఆడేటి ఉయ్యాలో బజార్లు దాటే ఉయ్యాలో. బాలలు ఆడేటి ఉయ్యాలో బజార్లు దాటి ఉయ్యాలో.
గుంపు చింతలు దాటి ఉయ్యాలో గురిమెల్ల దాటే ఉయ్యాలో, గుంపు చింతలు దాటి ఉయ్యాలో గురిమెల్ల దాటి ఉయ్యాలో, వాల్వాల్ పండేటి ఉయ్యాలో వరిసేన్లు దాటే ఉయ్యాలో, జోల్ జోల్ పండేటి ఉయ్యాలో జొన్న సేన్లు దాటి ఉయ్యాలో, నయముతో పండేటి ఉయ్యాలో నల్ల చెరుకు దాటి ఉయ్యాలో, తెలివితో పండేటి ఉయ్యాలో తెల్ల చెరుకు దాటి ఉయ్యాలో, గౌరమ్మ రాకళ్ళు ఉయ్యాలో గంగమ్మ చూసే ఉయ్యాలో, గౌరమ్మ రాకళ్ళు ఉయ్యాలో గంగమ్మ చూసే ఉయ్యాలో, గౌరమ్మ రాకళ్ళు ఉయ్యాలో గంగమ్మ చూసే ఉయ్యాలో, కూసుండిపో అక్క ఉయ్యాలో కుర్చీ పీటల మీద ఉయ్యాలో, కూసుంటే పనులు గావు ఉయ్యాలో వేగ్రవుగా పని ఉయ్యాలో, వేగ్రపు పని అయితే ఉయ్యాలో శీఘ్రంగా తెలుపు ఉయ్యాలో, వేగ్రపు పని అయితే ఉయ్యాలో శీఘ్రముగా తెలుపు ఉయ్యాలో, కొడుకు వీరన్నను ఉయ్యాలో నీకిస్తు గంగ ఉయ్యాలో, గంగ నీకు శరణము ఉయ్యాలో కదలిరావమ్మ ఉయ్యాలో, గంగ నీకు శరణు ఉయ్యాలో కదలిరావమ్మ ఉయ్యాలో, నీకు కొడుకైతే ఉయ్యాలో నాకు కొడుకు కాదా ఉయ్యాలో, నీకు కొడుకైతే ఉయ్యాలో నాకు కొడుకు కాదా ఉయ్యాలో. అక్క నీకు శరణు ఉయ్యాలో ఆ పాప మేల ఉయ్యాలో, కోడలు భద్రకాళిని ఉయ్యాలో నీకిస్తు గంగ ఉయ్యాలో, గంగ నీకు శరణు ఉయ్యాలో కదలిరావమ్మ ఉయ్యాలో, నీకు కోడలైతే ఉయ్యాలో నాకు కోడలు కాద ఉయ్యాలో, నీకు కోడలైతే ఉయ్యాలో నాకు కోడలు కాద ఉయ్యాలో, అక్క నీకు శరణు ఉయ్యాలో ఆ పాపమేలా ఉయ్యాలో, బిడ్డ పోషవ్వను ఉయ్యాలో నీకిస్తు గంగ ఉయ్యాలో, నీకు బిడ్డ అయితే ఉయ్యాలో నాకు బిడ్డ కాదా ఉయ్యాలో, నీకు బిడ్డ అయితే ఉయ్యాలో నాకు బిడ్డ కాదా ఉయ్యాలో. అక్క నీకు శరణు ఉయ్యాలో ఆ పాపమేలా ఉయ్యాలో, నేను కట్టిన చీరలు ఉయ్యాలో నీకిస్త గంగా ఉయ్యాలో, నువ్వు కట్టిన చీరలు ఉయ్యాలో నాకునున్నాయి అక్క ఉయ్యాలో, అక్క నీకు శరణు ఉయ్యాలో ఆ పాపమేలా ఉయ్యాలో, నేను తొడిగిన రైకలు ఉయ్యాలో నీకిస్త గంగా ఉయ్యాలో, గంగ నీకు శరణు ఉయ్యాలో కదలి రావమ్మా ఉయ్యాలో, గంగ నీకు శరణు ఉయ్యాలో కదలి రావమ్మా ఉయ్యాలో. నువ్వు తొడిగిన రైకలు ఉయ్యాలో నాకు నువ్వున్నాయక్క ఉయ్యాలో, అక్క నీకు శరణు ఉయ్యాలో ఆ పాపమేలా ఉయ్యాలో, నేను పెట్టిన సొమ్ములు ఉయ్యాలో నీకు ఇస్తా గంగ ఉయ్యాలో, గంగ నీకు శరణు ఉయ్యాలో కదిలి రావమ్మ ఉయ్యాలో. బుగ బుగ గంగమ్మ ఉయ్యాలో బుగ్గలై పారే ఉయ్యాలో, అప్పుడు గౌరమ్మ ఉయ్యాలో స్నానమాడినాది ఉయ్యాలో, శివుని పూజైతే ఉయ్యాలో చిత్తంగా చేసే ఉయ్యాలో, మొగని పూజనైతే ఉయ్యాలో మనసుతో చేసే ఉయ్యాలో, శివుని పూజనైతే ఉయ్యాలో చిత్తంగా చేసే ఉయ్యాలో, మొగని పూజనైతే ఉయ్యాలో మనసుతో చేసే ఉయ్యాలో. ఈ పాట ఎవ్వరు ఉయ్యాలో పాడిన విన్నా ఉయ్యాలో, పాడిన వారికి ఉయ్యాలో బ్రహ్మలోకము ఉయ్యాలో, విన్న వారికి ఉయ్యాలో విష్ణులోకము ఉయ్యాలో, నవ్విన వారికి ఉయ్యాలో నరకాన్నే లోకము ఉయ్యాలో, ఎక్కిరించిన వారికి ఉయ్యాలో యమలోకమే ఉయ్యాలో, నవ్విన వారికి ఉయ్యాలో నరకలోకమే ఉయ్యాలో, ఎక్కిరించిన వారికి ఉయ్యాలో యమలోకము ఉయ్యాలో, చదివిన వారికి ఉయ్యాలో స్వర్గలోకము ఉయ్యాలో, చదివిన వారికి ఉయ్యాలో స్వర్గలోకము ఉయ్యాలో, పాడిన వారికి బ్రహ్మలోకము ఉయ్యాలో, చదివిన వారికి ఉయ్యాలో స్వర్గలోకము ఉయ్యాలో.